आप देख रहे हैं mee6 news.
సిద్దిపేట మున్సిపాలిటీ అవినీతి కంపు కొడుతుంది. అధికారుల చేతివాటం, ప్రజాప్రతినిధుల అండదండలతో మున్సిపాలిటీ రోజు రోజుకు అవినీతిమయంగా మారుతుందని కౌన్సిలర్ బ్రహ్మం చెబుతున్నారు. అందుకు సంబంధించిన సాక్ష్యాలను కూడా ఆయన చూపిస్తున్నారు. ఈ మధ్య జరిగిన సమైక్యత వజ్రోత్సవాలు సిద్దిపేట మున్సిపాలిటీ అవినీతి హంగుల పట్ల ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తున్నాయి. ఇంతకీ ఆ వజ్రోత్సవాల్లో ఎంత నొక్కేశారు, ఎంత బుక్కేశారు, మొత్తంగా ఎంత అవినీతి సొమ్మును దోచేశారు? ఇది లక్షల్లో జరిగిన అవినీతి ముచ్చట. ఫుల్ స్టోర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సిద్దిపేట మున్సిపాలిటీలో అవినీతి రాజ్యమేలుతుందని సిద్దిపేట పట్టణ 38వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ ధర్మవరం బ్రహ్మం ఆరోపించారు. ఆదివారం సిద్దిపేట ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2022లో జరిగిన తెలంగాణ సమైక్యత వజ్రోత్సవాల్లో దాదాపు 7.5 లక్షల రూపాయల అవినీతి జరిగిందన్నారు. సిద్దిపేట మున్సిపల్ అధికారులు వజ్రోత్సవాలకు సంబంధించిన ఖర్చు 30 లక్షలు చూపెట్టారని, వాటికి సంబంధించిన బిల్లులు కలెక్టర్ కార్యాలయానికి అందించగా వారు 7.5 లక్షలు, 15 లక్షలను చెక్కుల రూపంలో అందించున్నారు. మిగతా 7.5 లక్షలు క్యాష్ రూపంలో అందించారని అధికారులు స్వయంగా ఆర్టీఐ దరఖాస్తు ద్వారా తెలిపారని స్పష్టం చేశారు. మున్సిపల్ ఎజెండాలో కేవలం 2 చెక్కులు 22.5 లక్షలు లెక్కలు మాత్రమే చూపించారని, మరి క్యాష్ రూపంలో వచ్చిన 7.5 లక్షలు ఎందుకు చూపట్టడం లేదని అన్నారు. ఆ నగదు రూపంలో ఉన్న డబ్బులు ఎటు వెళ్లాయని ప్రశ్నించారు. ఇలాంటి అవినీతి పరులు సిద్దిపేట మున్సిపాలిటీలో రాజ్యమేలుతున్నారని ఎద్దేవా చేశారు. అయితే ఇది మచ్చుకు మాత్రమేనని, ఇలాంటివి మరెన్నో అవినీతి పనులు ఇక్కడ జరుగుతూనే ఉన్నాయన్నారు. సిద్దిపేట మున్సిపాలిటీ అధికారులపై సిబిఐ, విజిలెన్స్ విభాగాలతో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అవినీతికి పాల్పడుతున్న అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎప్పుడైతే 29/6/22 మున్సిపల్ ఎజెండా మీటింగ్ ఏదైతే జరిగిందో దానిలో ఒక టేబుల్ ఎజెండాగా పెట్టింది. టేబుల్ ఎజెండా పెట్టి దాన్ని ఏం చేసిరంటే 22.5 లక్షల రూపాయలు, ఓన్లీ 22.5 లక్షల రూపాయలే ఎజెండాగా పెట్టింది. మిగతా 7.5 లక్షల రూపాయలు ఎక్కడ పోయింది? ఈ 7.5 లక్షలు పైన విచారణ జరిపించాలని కోరుతున్నా. 7.5 లక్షల రూపాయలు ఎవరైతే అవినీతి చేసిరో వారిని ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని కూడా కోరుతున్నాను. ఇట్లాంటి ఇవి మచ్చికకు మాత్రమే, ఇట్లాంటి చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బయట పెడతాను మెల్లమెల్లగా, వారానికి ఒకసారి, వారానికి ఒక ప్రెస్ మీట్ పెడతాను. దయచేసి ఫస్ట్ దీనిపైన విచారణ జరగాలి. రేపు దీన్ని ఏం చేస్తా అంటే కలెక్టర్ గారికి, ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటా, ఏసీబీ గారికి, విజిలెన్స్ వారిని కూడా కలిసి దీనిపైన విచారణ చేయాలని కోరుకుంటాను. అంటే 30 లక్షల రూపాయలు ఎజెండాలో కూడా మొత్తం చేసిరు కదా, మినిట్స్ బుక్లో కూడా 30 లక్షల రూపాయలు రాసిరేమో అని అనుకున్నాను. కానీ మినిట్స్ బుక్లో ఏం రాసిరంటే ఇదే 22.5 lakhs ఎజెండాలో పెట్టినది ఏదైతే ఉన్నదో అదే 22.5 లక్షల రూపాయలను చూపించడం జరిగింది. ఇది మినిట్స్ బుక్. మినిట్స్ బుక్లో కూడా 22.5 లక్షలే చూపించారు. 7.5 లక్షల రూపాయలు అవినీతి జరిగింది. 7.5 లక్షల రూపాయలు కేవలం అది సింపుల్. ఇంకా ఎంత ఇన్నిగనం జరుగుతుంది.